ఇక మహిళలకు, ఆడబిడ్డలకు బంజేద్దాం అయిపోనా? అది కాకుండా నా పక్కకు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఆడబిడ్డలు ఉన్నారు. అమ్మా, మీ అందరికీ మనిషికి రెండు వేల ఐదు వందలు ఇస్తాను నెలకు. వచ్చినాయా? ఏ కామారెడ్డిలు వచ్చినాయట కదా, హైదరాబాద్లో చెప్తున్నామా, రాలేదా? రెండు వేల ఐదు వందలు రాలే. ఇట్లా ఏ మాట కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి ఏ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే. అది నిలబెట్టుకోకపోతే నిలబెట్టుకోకపోయినారు. పాత రైతు బంధాన్ని ఇచ్చిండ్రా, అది కూడా ఇయ్యలే. పంటలు కోసే టైం వచ్చినా కూడా లేదు. అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అసమర్థులు, తెలివి తక్కువ వాళ్ళు, పని చేతగానోళ్ళు రాజ్యంలో ఉంటే ఇదే జరుగుతుంది. ఇవాళ అదే జరుగుతున్నది. మనం ఇచ్చిన కరెంటు పోయింది, మంచినీళ్ళు పోయినాయి, రైతు బంధు పోయింది, రైతు బీమా కూడా ఉంటుందో పోతుందో తెలియదు. ఎవ్వలకు ఏం చేయలే.
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.
యువ వికాసం, యువ వికాసం అని నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు, వచ్చిందా? యువ వికాసం అని చెప్పి ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ కార్డు ఇస్తాం ప్రతి విద్యార్థికి అన్నారు. ఎక్కడైనా ఇచ్చిండ్రా ఎవరికన్నా? ఏ విద్యార్థికి రాలే. ఇది ఇయ్యపోతే ఇయ్యపోయినరు. కానీ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసినటువంటి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో దాన్ని కూడా ఇస్తలేరు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ పెట్టినాం పదకొండు వందలు, వాటిని జూనియర్ కాలేజీలు చేసినాం. అక్కడ పిల్లలకు అన్నం కూడా సరిగ్గా పెడతలేరు. నూట ఇరవై ఐదు స్కూళ్ళల్లో కలుషిత ఆహారం తిని విద్యార్థులు హాస్పిటల్ల పాలవుతా ఉన్నారు. ఏం జరుగుతూ ఉంది? ఐదు నెలలనే ఇంత ఆగమాగం ఉంటుందా? KCR పోగానే కట్క బంద్ చేసినట్టే కరెంటు బంద్ అవుతుందా? నల్ నల్లాలు బంద్ అవుతాయా? రైతు బంధు బంద్ అవుతుందా? మరి డబ్బులు ఎక్కడికి పోతా ఉన్నాయి? ఏం జరుగుతూ ఉంది? దయచేసి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే, మీరందరు కామారెడ్డి గడ్డ చాలా చైతన్యం, తెలంగాణ ఉద్యమంలో బ్రహ్మాండమైన పోరాటం చేసిన గడ్డ. ఇదే కరీంనగర్ పట్టణంలో ఇదే ఇదే కామారెడ్డి పట్టణంలో పోలీసు కిష్టయ్య పిస్తోల్తో కాల్చుకొని అమరుడైన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఆనాడు చాలా కష్టపడి మనందరం పోరాటం చేసి అనేక సంవత్సరాలు పోరాడి ప్రాణాల మీదకి తెచ్చుకొని చాలామంది యువకులు చచ్చిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. దీన్ని ఒక పొదరిల్లులాగా బాగా చేసుకున్నాం, వ్యవసాయం బాగా చేసుకున్నాం. పేద ముసలి వాళ్లకు రెండు వేల రూపాయలు.